చిత్తూరు నగరంలోని సంతపేట నడివీధి గంగమ్మ జాతరకు సర్వం సిద్ధం చేసినట్లు గంగమ్మ ఆలయ చైర్మన్ భూపేష్ గోపీనాథ్ వెల్లడించారు. ఈ సందర్భంగా సంతపేటలోని భూపేష్ స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భూపేష్ గోపీనాథ్ మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే సంతపేట నడివీధి గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇరవై ఒకటో తేదీ ఉదయం కుమ్మర వీధి నుండి అమ్మవారి శిరస్సు ఊరేగింపు ద్వారా నడివీధికి తీసుకురావడం జరుగుతుందని, అనంతరం చైర్మన్ భూపేష్ గోపీనాథ్ అమ్మవారికి తొలి పూజ నిర్వహించి ముసుగు తొలగించి అంబిలి నైవేద్యం అమ్మవారికి సమర్పించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం కుంభ నైవేద్యం, ఇరవై రెండు ఉదయం సాంస్కృతిక కార్యక్రమాలు, గంగ నాటకం, సాయంత్రం నాలుగు గంటలకు చవటపల్లె దుర్గమ్మ దేవస్థానం వద్ద నిమజ్జనం చేయనున్నట్లు తెలిపారు. కుప్పం.
నమస్కారం. వచ్చే ఇరవై ఒకటి ఇరవై రెండు మంగళవారం, బుధవారం జరగనున్న సంతపేట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా మీడియా ద్వారా చిత్తూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఒక ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భద్రతా విషయాలు కూడా చర్యల గురించి కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. అందువల్ల అన్ని విషయాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది రాజకీయ పార్టీలకి, కులాలకి అతీతంగా జరిగే ఒక పండుగ కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారి నెమ్మదిగా ఆశ దర్శించుకొని ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఇది ఊరు బాగుండాలని, ఊరు క్షేమానికి కోసం జరిపే ఒక పండుగ. ఇది జరపడానికి మేము ఎంతో సంతోషపడుతున్నాము. మీరు కూడా ఈ రెండు రోజుల్లో వచ్చి నెమ్మదిగా దర్శించుకునే వల్ల, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులకి, మా జాతర కోఆర్డినేటర్స్కి, మా జాతర వాలంటీర్స్కి అందరూ కూడా ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్ ఏమంటే, అన్ని విధాలుగా కూడా ముందుండి ఈ జాతర నడిపించి అందరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పరిచి అన్ని విధాలు కూడా బాగా చూసుకోవాలా, చూసుకొని ఈ జాతరని విజయవంతం చేయాల్సిందిగా కూడా మరొకసారి కోరుకుంటూ, అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు పొందాల్సింది మరొకసారి విన్నపిస్తూ సెలవు తీసుకుంటున్నా. వివరాల గురించి.